మాది చాలా అనుబంధం. ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టి ఈ రోజు వరకు ఉండలా ఈ 4 ఏళ్లలో. ఈ బిగ్ బాస్ అన్నది ముందు ఆఫర్ వచ్చేటప్పుడు వద్దనుకున్నాం. ఒకటి ఇష్టం లేదు, రెండు వ్యాపారాలు ఉన్నాయి, ఇంకా బ్రాంచెస్ ఎక్స్టెన్షన్ ఉంది, తిరగాల్సింది చాలా ఉంది, ఈ ఒత్తిడి మీద ఇవన్నీ చేయలేమని అనుకున్నాం. సరేలే ఇదెందుకు కాదనుకోవాలి, చూద్దాం, ఒత్తిడి అయితే మరి కొంత స్ట్రెస్ తీసుకుందాం కానీ పంపిద్దామని నిర్ణయానికి వచ్చాం. అది ప్రెజర్ వచ్చింది. ప్రెజర్ తర్వాత అభిమానులు ఎక్కువ మందిగా అడుగుతున్నారు విపరీతంగా, ఎక్కడ చూసినా బిగ్ బాస్కి వెళ్ళండి, వెళ్ళండి, పార్టిసిపేట్ చేయండి, ఆమె లాంటి విమెన్ బిగ్ బాస్కి వెళ్ళటం అవసరం. ఎందుకంటే చాలామంది ఈ మహిళలకు కానీ జెంట్స్కి కానీ మేల్ ఆర్ ఫిమేల్ సమస్యలు చాలా వస్తాయి.
అవును.
Life is nothing but struggle, struggle for existence, బ్రతుకు పోరాటం. ఈ బ్రతుకు పోరాటంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, ప్రతిదీ సమస్యే. సమస్య లేకుండా మనిషి ఉండడు భూమి మీద. అయితే ఈ సమస్యలను ఎదుర్కొనే కోణంలో చాలామంది డిప్రెషన్లోకి పోతారు. డిప్రెషన్లోకి పోయి సూసైడల్ సిచ్యువేషన్, సూసైడల్ టెండెన్సీ కూడా దారి తీసేస్తాయి. కొంతమంది అలాగే పోతున్నారు కూడా, మరణిస్తున్నారు, జరుగుతుంది.
పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఆ రేంజ్లో ఉన్నారు.
ప్రతిరోజు మన మీడియాలో అదే చూస్తున్నాం.